నమస్తే, welcome to Mirror TV. నేను పవన్. రైట్, రీసెంట్గా మనం చూసినాం, ఏదైతే brs ప్రభుత్వం పూర్తిగా ప్రతిపక్ష పాత్ర పోషిస్తుందంటే నిజంగానే ప్రజల వైపు నుంచి కూడా అవుననే సమాధానం వస్తుంది. గత 10 సంవత్సరాలుగా ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వంలో నుంచి అటు అడ్మినిస్ట్రేషన్ నడిపించడం కావచ్చు, ఇప్పుడు మళ్ళీ 10 ఏళ్ళ తర్వాత ప్రతిపక్ష పాత్ర బలంగా పోషిస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు దీక్షల పేరితో అటు నల్గొండలో కావచ్చు, ఇటు కొడంగల్లో కావచ్చు, పెద్ద ఎత్తున ఎక్కడ దీక్షలు పెట్టినా సరే ప్రజలు తరలి వస్తువులు వాళ్ళ బాధలు చెప్పుకోవడం జరుగుతుంది. మనం కొడంగల్లో కూడా చూసాం. అటు కొడంగల్లో ముఖ్యంగా కొడంగల్ స్పెషల్ ఎందుకు అంటున్నామంటే చాలామంది అది ప్రస్తుతం ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియోజకవర్గం, అక్కడి నుంచే ప్రాతినిధ్యం వహిస్తుండు. మెయిన్గా ప్రధానంగా అయితే lagacharla issue భూముల విషయం కావచ్చు, ఆ పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చర్చ జరిగింది. అర్ధరాత్రి ఇంట్లోకి వెళ్ళి పోలీసులు అక్కడున్న మగవాళ్ళని ఎత్తుకపోవడం పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఢిల్లీ వేదిక కూడా brs పార్టీ వాళ్ళ నినాదాలు వినిపించింది. ఖచ్చితంగా లంబాడీలకు మేము న్యాయం చేస్తామన్న వాళ్ళు న్యాయం చేసి వాళ్ళ భూములు వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు తుంగ బాలు గారు ఉన్నారు. అనేంటి కొడంగల్ సభ నిజంగానే సక్సెస్ అయిందా లేకుంటే ఫెయిల్యూర్ అయినది?
కొడంగల్ సభ ఈ తెలంగాణ ఉన్నటువంటి ప్రజలంతా కూడా చూసిరు. కొడంగల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి అక్కడ ఆ కొడంగల్ ప్రజలకు కూడా కనీసం ఏం చేయలేని పరిస్థితిలో రైతు దీక్ష మొన్న ktr గారు పోతే దాదాపు 50,000 మందిగా రైతులు స్వచ్ఛందంగా తరలి వచ్చి, అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆ కాన్స్టిట్యున్సీకి వెళ్ళి ముఖ్యమంత్రిగా ఉంటూ అక్కడ ఉన్నటువంటి రైతులను కూడా కనీసం ఆదుకోకుండా ఈయన ఇస్తున్నటువంటి ఏదైతే రైతులకు హామీలు ఇచ్చిండో, ఈయన చేస్తున్నటువంటి రుణమాఫీ కావచ్చు, రైతు బంధు కావచ్చు, అక్కడ కూడా ఏ కొడంగల్లో ఉన్నటువంటి ఏ రైతుకు రాలేదు. వాళ్ళంతా కూడా గిరిజనులు కావచ్చు, బహుజనులు కావచ్చు, వాళ్ళంతా కూడా స్వచ్ఛందంగా మొన్న కోస్గిలో ఏదైతే కొడంగల్ నియోజకవర్గం కోస్గిలో పెట్టినటువంటి మీటింగ్లో పెద్ద ఎత్తున రైతులంతా వచ్చినటువంటి పరిస్థితి మనం చూసినాం. ఎందుకంటే అక్కడ ఎంత వ్యతిరేకత ఉంది ఈ రేవంత్ రెడ్డి పైన, మీకు అక్కడ ఉన్నటువంటి రైతులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా చెప్తున్నారు, అంటే డైరెక్ట్ చెప్తున్నారు, ఇక్కడ రేవంత్ రెడ్డి కనీసం పట్టించుకున్న పరిస్థితి లేదు, ఇక్కడ రేవంత్ రెడ్డి అన్న ముఖ్యమంత్రి వ్యవహరిస్తాడు తిరుపతి రెడ్డి, ఆయన ఇక్కడ దొరకడు, ఆయన ఒక షాడోగా ఉంటాడు, ఆయన ఎవరికి దొరకడు. అక్కడ ఉన్నటువంటి చాలామంది ప్రజలకు అక్కడ ఏదో మార్పు చేస్తాడు రేవంత్ రెడ్డి, ఇక్కడ గెలిస్తే ఏదో చేస్తాడు అనుకుంటే అక్కడ ఉన్నటువంటి రైతులంతా కూడా భయాందోళనలో ఉన్నారు. ఇప్పుడు
ఇదే కోస్గి వేదికగా కాంగ్రెస్ సభ పెట్టినప్పుడు అయితే జనవరి 26 రోజున 4 పథకాలతో పాటు నేను ఇక్కడ ఉన్నా లేకున్నా కొడంగల్కి ఇక్కడ ఉన్న మీకు ఏం సమస్యలున్నా ఏం ఇబ్బందులున్నా నా సోదరుడు తిరుపతి రెడ్డి చూసుకుంటాడు, తిరుపతి రెడ్డికి చెప్పుల్ని అని అన్నాడు. నిజంగా తిరుపతి రెడ్డి అక్కడ వాళ్ళ సమస్యలు తీరుస్తుందంటారా?
అదే మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారు కూడా మాట్లాడారు, ఏదో రాష్ట్రం అంతా ఎక్కడ కూడా ఇస్తలేరు, కనీసం మరి ముఖ్యమంత్రి నియోజకవర్గంగా మీకన్నా ఎవరికైనా వస్తున్నాయా రైతు బంధు కావచ్చు, రుణమాఫీ ఏమైనా జరుగుతుందంటే అక్కడ కూడా ఎవరికి ఏం జరిగింది లేదు. అంటే దొంగసాటుకునన్నా ఇస్తుండేమో ఈ ముఖ్యమంత్రి ఈ కాన్స్టిట్యూన్సీ ప్రజలకు అని చెప్పేసి అక్కడ అడిగితే ఏ రైతు కూడా మాకు రైతు బంధు కావచ్చు, రుణమాఫీ కావచ్చు, మిగతా పథకాలు ఆయన అక్కడ ప్రకటించినటువంటి పథకాలు ఏ పథకాలు కూడా ఇంప్లిమెంటేషన్ లేవు. అంటే అక్కడ తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలకే కాదు, అక్కడ కొడంగల్లో గెలిచినటువంటి ప్రజలకు కూడా ఈయన ఏమి చేయలేని పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను చూస్తుంటే రైతులంతా కూడా ఆందోళన చేస్తారు. అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే ఇక్కడ ఈ కాన్స్టిట్యూన్సీ ప్రజలకైనా ఉపయోగపడతారు అనుకుంటే వీళ్ళు ఈ భూములు గుంజుకున్నాడు. లగచర్ల భూములు అసలు దాని గురించి మాట్లాడుతుంటే ఏం చెప్పిండు, తొండలు కూడా గుర్లు పెట్టి ఈ భూములలో ఎందుకు అవి ఇండస్ట్రీ పెట్టుకుంటాం అంటే మొన్న మా ktr గారు కూడా పోతూ పర్యటనలో భాగంగా అక్కడ ఆగి చూసిండు. అక్కడ పచ్చదనం అంటే పంటలు పడుతున్న పరిస్థితి అక్కడ. అంతే గిరిజనులంతా కూడా అక్కడ నాట్లేసారు, అక్కడ పచ్చదనం. అంటే ఈయన కావాల్సి రైతులను రెచ్చగొట్టి అక్కడ రైతులను ఇబ్బంది పెట్టి రైతులు ఎవరైనా భూములు ఇవ్వకపోతే వాళ్ళను గుంజుకొచ్చి అర్ధరాత్రి పూట అరెస్టులు చేసి ఆగమాగం చేసి అలా భూములు గుంజుకున్నటువంటి పరిస్థితి. అంటే అక్కడ తెలంగాణలో ప్రజలంతా గమనిస్తారు. అంటే కాన్స్టిట్యున్సీలో నియోజకవర్గ ప్రజలు గెలిపిస్తే అక్కడ ఆ ప్రజలకు కానీ రైతులకు కానీ సబ్బండ వర్గాలకు ఏమైనా ఉపయోగం చేస్తాడు రేవంత్ రెడ్డి అనుకుంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలకు అంత నష్టం చేస్తుంది. కాబట్టి ఆయన స్వచ్ఛందంగా మొన్న కోస్గి మీటింగ్లో వర్కింగ్ ప్రెసిడెంట్ రావడంతోనే ప్రజలు స్వచ్ఛందంగా వేల మంది తరలి వచ్చారు. మొత్తం రోడ్డు అంతా కూడా పబ్లిక్.
ఇది
అంటే ఎంత బాధ ఉండాలి ఆ రైతుల్లో కావచ్చు ప్రజల్లో కూడా. ఇక్కడ ఈ రేవంత్ రెడ్డిని తట్టుకోలేక బాధపడుతున్నారు, ప్రజలంతా బాధపడుతున్నారు.
ఇప్పుడు లగచర్ల అయితే ఇష్యూ వెనుక కూడా brs పార్టీ ప్రధానంగా ఉందని చెప్పేసి ముందు నుంచి ఆరోపణలు వచ్చి మొన్న నరేందర్ రెడ్డి గారిని కూడా దాదాపు 40 రోజులకు పైగా జైల్లో పెట్టారు. దీని వెనుక brs పార్టీ లేదంటారా?
ఇప్పుడు ఎవ్వరు వెనుక ఉండరు. brs పార్టీ కార్యకర్తలకు సంబంధించింది పార్టీ అండగా ఉంటుంది. పార్టీ ఏ పార్టీకైనా నాయకుడు ఉంటాడు. brs పార్టీకి అక్కడ brs పార్టీ అక్కడ గతంలో నరేంద్ర రెడ్డి గారు ఎమ్మెల్యే, అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఇబ్బంది జరిగితే నరేంద్ర రెడ్డి గారు నిలబడాలి. అక్కడ గతంలో ఒక 5 సంవత్సరాలు ఎమ్మెల్యే చేసిన ప్రభుత్వంలో ఉన్నాము. అక్కడ ఉన్నటువంటి సమస్యలు కానీ అక్కడ ఉన్నటువంటి రైతులకు కానీ అక్కడ ఉన్న ప్రజలకు కానీ ఏ సమస్య వచ్చినా నరేంద్ర రెడ్డి నిలబడతాడు. కాబట్టి ఇది నరేంద్ర రెడ్డి brs పార్టీ చేపిస్తుందంటే ఎట్లా? కాబట్టి ప్రజలకు అక్కడ రైతులకు ఇబ్బంది పెడుతుంది ఈ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇబ్బంది పెడుతున్నారు.
ఇప్పుడు
దాన్ని నిలబడితే దీని వెనుక kcr ఉన్నారు, దీని వెనుక ktr ఉన్నారు, దీని వెనుక brs పార్టీ ఉందంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా brs పార్టీలో ఉన్నోళ్ళు.
మొన్న రీసెంట్ సభ జరిగినప్పుడు సభలో కూడా ktr అన్నాడు ఏంటంటే, తెలంగాణ వచ్చిన తర్వాత నన్ను కొడంగల్ ప్రజలు నియమించుకున్న నియోజకవర్గంలో నన్ను గెలిపించలేరు, గతంలో ఇప్పుడు గెలిపించారు, నేను ఖచ్చితంగా కక్ష సాధింపు చర్యలే చేస్తా అని ఒక విధానాన్ని తీసుకెళ్తున్నాను ktr వ్యాఖ్య చేసింది. నిజంగానే సీఎం రేవంత్ రెడ్డి అలాంటి చర్యలు ఇప్పుడు నడుస్తున్నాయంటారా?
అదే నడుస్తుంది అక్కడ. గతంలో ఒడగొట్టిరు కాబట్టి ఇలా గెలిచినందుకు ఆ రైతులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుండు. అది కళ్ళకు కనబడుతుంది. ఎందుకంటే అక్కడ రైతులకు సంబంధించిన గిరిజనుల భూములు గుంజుకోవచ్చు కావచ్చు, గిరిజనులు ఇబ్బంది పెట్టే పరిస్థితి కావచ్చు. అక్కడ ఈయన పెట్టినటువంటి స్కీములు కూడా ఇంప్లిమెంటేషన్ లేకపోవడం, ఈయన గెలిచినాక అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా ఎవరికి కూడా అందుబాటులో లేకపోవడం, ఈయన అన్న తిరుపతి రెడ్డి అంటే ఆయన నేను ఉంటా మీకు అని చెప్పేసి ఆయన హామీ ఇవ్వడం, ఆయన కూడా ఎవరిని దొరకపోవడం, వాళ్ళంతా కూడా కావాల్సి అక్కడ revanth reddy టీం అంతా కూడా బ్రదర్స్ అంతా కూడా kodangal ప్రజలను రైతులను ఇబ్బంది పెడుతారు.
కొడంగల్లో రేవంత్ రెడ్డి రాజీనామా చేస్తే మళ్ళీ గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయని మీరైతే స్టేట్మెంట్ ఇచ్చారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా సిరిసిల్లలో నీ అడ్డాలో నువ్వు రాజీనామా, నువ్వు కూడా నీకు డిపాజిట్ రాకుండా మేము చేస్తామని కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా సవాళ్ళు వచ్చాయి. ఇలా చూస్తారు?
ఇవాళ అధికారంలో ఉన్నది ఎవలే? రేవంత్ రెడ్డి. అనేక హామీలు ఇచ్చింది ఎవలే? రేవంత్ రెడ్డి. ఈయన పిసిసి అధ్యక్షునిగా అనేక హామీలు ఇచ్చి ఇవాళ 420 హామీలు కావచ్చు, 6 గ్యారెంటీలు కావచ్చు ఇచ్చింది ఎవరు? ఇవాళ ఇచ్చినాక నువ్వు ప్రభుత్వంలోకి వచ్చినావు, దమ్ముంటే వాటిని నెరవేర్చు, నువ్వు దమ్ము లేకపోతే నువ్వు రాజీనామా చేయి. ప్రజలు తేల్చుకుంటారు. అప్పుడు నీకు దమ్ము ఉంటే రాజీనామా చేయాలి, ఎందుకు లేకపోతే నిరూపించాలి. నువ్వు అన్నటువంటి రైతు బంధు ఇచ్చి చూడు, నువ్వు అన్న రైతు రుణమాఫీ ఇచ్చి చూడు, నువ్వు ఇస్తున్నటువంటి 2 లక్షల నిరుద్యోగులకు సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చి చూడు, నువ్వు అన్నటువంటి మహిళలకు 2500 పెన్షన్ ఇచ్చి చూడు. ఇవి ఇయ్యకుండా నీకు దమ్ము లేకుండా నువ్వు దమ్ము లేని మాటలు మాట్లాడి నువ్వు మాట్లాడితే నువ్వు ప్రభుత్వంలో ఉన్నావు కదా, ఈ ప్రభుత్వంలో ఉన్నాడా ktr గారు?
ఇచ్చారు
ఇలా ఉన్నది రేవంత్ రెడ్డి కదా ప్రభుత్వంలో.
జనవరి 26 రోజు బ్యాంక్ హాలిడే ఉంది. ఈ రోజు మేము రైతు భరోసా ఇవ్వలేకపోతున్నాం, 27 రోజు టంగు టంగుమని పడబోతున్నాయన్న రేవంత్ రెడ్డి గారు పల్లె అంటారు. ఇంకా రైతు ఖాతాలో
అన్ని దొంగ మాటలు. ఈ దొంగ మాటలతో ఇప్పటికీ ఇటువంటి హామీలు ఎన్ని హామీలు దాదాపు 5 సార్లు 6 సార్లు ఇచ్చిండు ఇప్పటికి హామీలు. టంగు టింగు అనుకుంటా ఈ టంగు అంటది టంగు అంటది అని చెప్పి జనవరి 20 తారీఖు వచ్చింది, తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తుంది, తర్వాత ఇప్పుడు ఎమ్మెల్సీ కూడా అంటారు. ఇచ్చే ప్రయత్నం చేసినా ఇచ్చే పరిస్థితి లేదు.
రైతు భరోసా మరోసారి ఎగ్గొట్టే పరిస్థితి కనిపిస్తుంది
రైతు అంతే కళ్ళకు కనబడేటట్టు ఇది 2 సార్లు ఎగ్గొడుతుండు. ఇప్పుడు మొత్తము ఒక్కొక్క రైతుకు ఎకరానికి 17,500 అప్పున్నాడు. వీళ్ళు ప్రకటించాలి అది.
ఇప్పుడు
నువ్వు ప్రకటించకుండా నువ్వేంది ఉత్తగా మాటలు మాట్లాడి ప్రెస్ మీట్ చేసి గడుకోసారి. ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి, లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఇక ఇస్తున్నాం అనేది స్టార్ట్ చేస్తుంది. ఇప్పటికి 26 తారీఖు, జనవరి 26 తారీఖు ఇస్తాను, 26 తారీఖు ఆల్రెడీ 27 నాడు వాడా ఏదో కొంతమంది కొన్ని ఊర్లలో కొంత ఏదో ఏళ్ళ మీద లెక్క పెట్టినట్టు ఎకరానికి ఒక ఎకరానికి అట్లా వేసిండు.
ఎకరానికి
ఏంటంటే ఈ రైతులకు చేసే చిత్తశుద్ధి లేదు. రైతు బంధుని ఎగ్గొట్టే పరిస్థితిలో ఈ రేవంత్ రెడ్డి ఉన్నాడు. ఖచ్చితంగా రైతులకు నువ్వు ఇస్తున్నటువంటి రైతు బంధు ఇచ్చి తీరాలి.
ఫైనల్ ఒక క్వశ్చన్ అన్న, గతంలో brs పార్టీ అధికారం ఉన్నప్పుడు వాళ్ళు 2 పంటలకి ఇస్తున్నారు, మేము వస్తే 3 పంటలకు ఇస్తామన్న వాళ్ళు ఇప్పుడు 3 పంటలకు ఇస్తున్నారు, 2 పంటలకు ఇస్తున్నారు రైతు భరోసా.
వాళ్ళు వాస్తవానికి అధికారంలోకి వస్తామని అనుకోలేదు. వాళ్ళు అనేక హామీలు ఇచ్చారు. హామీలు ఇచ్చినాక అవి ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ గతంలో brs పార్టీ 2 పంటలకు టైం టు టైం ఇచ్చేసింది. kcr గారి నాయకత్వంలో కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కట్టిండు. సకాలంలో రైతులకు పెట్టుబడి అందిస్తే రైతులంతా రాజుగా మారుతారని చెప్పేసి kcr గారి నాయకత్వంలో గత 10 సంవత్సరాలు మనం చూసినాం. ఇలా రైతులను మళ్ళా రోడ్డు మీద తీసుకొచ్చిన రేవంత్ సర్కార్.